నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం రామగిరి గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్న శ్యామలావాణి Venkata Ramana Reddy ప్రచారం నిర్వహించారు. తనను గెలిపిస్తే ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ నిర్మించి స్వచ్ఛమైన నీరు అందిస్తామని హామీ ఇచ్చారు. యాదగిరిరెడ్డి జ్ఞాపకార్థంగా ప్రమాదవశాత్తు మరణించిన వారికి పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని తెలిపారు.
గెలిపిద్దాం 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 గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే. గెలిపిద్దాం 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 గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే జై కత్తెర గుర్తు.
నమస్కారము. నా పేరు వాణి Venkata Ramana Reddy. నేను యాదగిరి రెడ్డి గారి కోడలను. నేను శాలిగౌరారం మండలం రామగిరి గ్రామము. అక్కడి నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేసిన. నా గుర్తు కత్తెర గుర్తు. మేము ఊరిని కొంత ఎంతో కొంత డెవలప్ చేద్దామని ముందుకు వచ్చినాము. మా తాతగారు, మా మామగారు కూడా యాదగిరిరెడ్డి గారు ఊరు మొత్తం మండలం మొత్తం బాగా డెవలప్ చేసిండ్రు. స్కూల్స్ కానీ, రోడ్లు, hospital, sub station, A to Z అన్నీ ఆయన చేసిన పనులే. చెరువు ముఖ్యంగా ఇవన్నీ ఆయనే డెవలప్ చేసిండ్రు. ఆయన దారిలో ఎంతో కొంత మేము సేవ చేసుకొని ఊరికి సేవ చేద్దామని ముందుకు వచ్చినాము. ప్రజలు కూడా అందరు సహకరిస్తున్నారు. మేనిఫెస్టో అరవై రోజులలో వాటర్ ప్లాంట్ పూర్తి నిర్మాణం పూర్తి చేసి ఉచితంగా ఫిల్టర్ వాటర్ అందజేయడము. గౌరవ గౌరవ ఈ మామగారు చామల యాదగిరిరెడ్డి జ్ఞాపకార్థం దురదృష్టవశాత్తు మరణించిన పేద కుటుంబాలకు పదివేల రూపాయలు అంద ఆర్థిక సహాయం చేయడం. ఇందిరమ్మ ఇండ్లను పార్టీలకు అతీతంగా నిరుపేదలకు చెందేలా చూసుకుంటాను. వ్యవసాయ సాగు భూ సాగు నిమిత్తం చెరువు వెనకాల బాటను పొలిమేర రాయి వరకు బాగు చేసి పూర్తి చేయగలను. విడతల వారీగా కుటుంబాలను ఎంచుకొని జీవనోపాధికి ఉపయోగపడే కుట్టు మిషన్లు, ఇతర పరికరాలను అందించగలను. విద్య, వైద్యం, క్రీడా ప్రాంగణం మీద దృష్టి పెట్టగలను. విద్యార్హతలను బట్టి నిరుద్యోగ యువతీ యువకులకు కాంట్రాక్టు పద్ధతిలో ప్రైవేటు కంపెనీలో ఉద్యోగాలు ఇప్పించి ఉపాధి కల్పించడానికి ప్రయత్నిస్తాను. ఊరి సమస్యను నా సొంత సమస్యగా భావించి ప్రజల మధ్యనే పరిష్కరించగలను. చెరువులో పేరుకుపోయిన గుర్రపు డెక్కలను తొలగించి వ్యవసాయానికి నీరు అందేలా చూసుకుంటాను. యాభై ఏడు సంవత్సరం నిండిన ప్రతి ఒక్కరికి పింఛన్లు ఏర్పాటు చేస్తాను. గ్రామంలో సీసీ రోడ్లు ఏర్పాటు మరియు మురికి కాలువల పునరుద్ధీకరణ ప్రభుత్వ నిధులతో పూర్తి చేయగలను. ప్రతి రెండు నెలలకు ఒకసారి గ్రామ సభ ఏర్పాటు చేసి వచ్చే నిధులు వాటి వినియోగం ప్రజలకు తెలియజేయగలను. షాపు రామగిరి గ్రామంలో ఏర్పాటు చేయగలము.
వరకు మా కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్లు అందరికీ ఏర్పాటు చేసింది. చాలా వరకు కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది.
కొత్త రేషన్
ఇన్ ఇందిరమ్మ ఇండ్లు, సిసి రోడ్లు, ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం కరెంటు బిల్లులు మాఫీ చేసింది.
సీసీ కరెంటు బిల్లు, రేషన్ బియ్యం
రేషన్ బియ్యము, బస్సు ఫ్రీ అన్ని చేసింది. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లనే ఎప్పుడు ముందుకు సాగాలని, ప్రజలందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను.
ముందుకు సాగు.
సహకరిస్తున్నారు, ఇంకా కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.
కత్తెర కత్తెర
కత్తెర గుర్తుకు ఓటేయండి, నన్ను గెలిపించండి.
గెలిపించు.